ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ నాయకుల మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుతూ ఉందా? కాంగ్రెస్ పార్టీతో బెడిసి కొడితే కొండా దంపతులు ఇప్పుడు బీఆర్ఎస్లో చేరేందుకు వ్యూహరచన చేస్తున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ నాయకుల మధ్య ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరిందని, కాంగ్రెస్ పార్టీతో బెడిసి కొడితే కొండా దంపతులు ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లో చేరేందుకు వ్యూహరచన సిద్ధం చేస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటండి?
అంటే ఫస్ట్ నుంచి కూడా ఇటీవల కాలంలో ఎక్కువ వార్తల్లో నిలుస్తున్నారు ఇద్దరు కూడా, కొండా దంపతులు. ఆవిడ చాలాసార్లు చాలా సందర్భాల్లో కమెంట్స్ చేయటం కూడా జరిగింది కదా. అంటే వ్యక్తిగత విమర్శలు కూడా ఆవిడ దిగడం జరిగింది. తర్వాత డబ్బు సంబంధించి అంటే పేమెంట్స్ ఏ రకంగా జరుగుతాయి, ఎంతెంత ఇస్తారు అనే విషయాన్ని కూడా ఆవిడ ఓపెన్గా మాట్లాడటం జరిగింది. అయితే కొండా మురళి ఫస్ట్ నుంచి కూడా కొంచెం దూకుడు మనిషి. ఆయన దేనికి పట్టించుకోడు, బెదరడు. వీళ్ళు మీకు తెలుసు, బీఆర్ఎస్ కాంగ్రెస్లో ఉండి మళ్ళా వైసీపీకి వచ్చి, మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చి, మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్తారని తెలుస్తుంది. సో అంటే కుదురు లేదు వీళ్ళకి. ఎందుకు కుదురులేదు? కొంచెం నోటి దురుసు వల్ల
అంటే రాజకీయ స్థిరత్వం లేకుండా ఉండడానికి కారణం నోటి దురిసే అంటారు
కొంతవరకు, అది కూడా కారణం. అంటే అది మేజరా మైనరా మనకు తెలియదు.
ఓకే.
ఇంకొకటండి, యాస్పిరేషన్స్ అనేవి ఉన్నప్పుడు కొన్ని జరగనప్పుడు ఇక్కడ ఏం జరిగింది, కడియం శ్రీహరిని తెచ్చిపెట్టింది కాంగ్రెస్ బీఆర్ఎస్ నుంచి. వీళ్ళకి ప్రత్యర్థి ఆయన, మమ్మల్ని అడగకుండా తెచ్చిపెట్టారు. అక్కడ మొదలైంది అసలు కథ. ఇప్పుడు ఒక వరలో రెండు కత్తులు ఇమడవు అనే సామెత ఊరికే రాలేదా? ఇప్పుడు అదే జరుగుతుంది కాంగ్రెస్కి. ఇంకొకటి, ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ని మనం గమనిస్తే కనుకైతే ఈ ఆధిపత్య పోర్ అనేది ఎప్పుడూ ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఏ ఇద్దరు నాయకులు కూడా ఏకతాటి మీదకి రారు. ఇంకొకటి, సీనియర్స్ ఎక్కువ మీకు కాంగ్రెస్లో. ఫస్ట్ నుంచి కాంగ్రెస్ నమ్ముకుని ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా ఎవరి ఆధిపత్యాన్ని సహించరు, ఆ తర్వాత ఎవరిని నాయకులుగా అంగీకరించరు.
అంటే కాంగ్రెస్లో ఉండేటువంటి నాయకుల మధ్య సమన్వయ లోపం ఉంటుంది అంటూ ఎంతోమంది విమర్శలు చేస్తూ ఉంటారు వాళ్ళ మీద.
ఎప్పుడు మొదటి నుంచి ఉంది. ఎస్, అది కరెక్ట్. అంటే ఎవరికి వాళ్ళు నేనే గొప్ప, నేనే సీఎం క్యాండిడేట్ అనేది కాంగ్రెస్లో మొదటి నుంచి ఉన్నది. ఇటువంటి కాంగ్రెస్లో అసలు revanth reddy అనే వ్యక్తి వచ్చి, ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ తెలంగాణలో ఒక ప్రభుత్వాన్ని స్థాపించగలిగిందంటే because of Revanth Reddy. కాబట్టి revanth reddy ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటే ఇప్పుడు ఈ మాత్రం స్థిరంగా ఉండగలుగుతున్నారు అతను. మొన్న కూడా ఆయన మార్చేస్తారు, ఇన్ని వచ్చాయి మనకి, వచ్చినా కూడా ఆయన నిలుపుకోగలిగారు.
అంటే ఆయనే కంటిన్యూ అవుతారనే ఒక స్టేట్మెంట్ అయితే వచ్చేసింది కాంగ్రెస్ నుంచి. కాబట్టి ఇలాంటి కాంగ్రెస్లో కొండా దంపతుల వ్యవహారం కొంచెం తలనొప్పిగా ఉంది. అంటే వాళ్ళు గబుక్కున కమెంట్స్ చేయడం, గబుక్కున స్టేట్మెంట్స్ ఇవ్వడం, తర్వాత అంటే ఓ పక్క 2 సార్లు విచారించింది కాంగ్రెస్. ఇప్పుడు ఖర్గే వచ్చాక వెళ్ళి వీళ్ళు కలవటం జరిగింది, వీళ్ళ వివరణ ఏదో వీళ్ళు ఇచ్చుకున్నారు, but they are not happy and at the same time Konda దంపతులు are not happy, అంటే వైస్ వెర్సా మనం చెప్తే. కాబట్టి ఇవాళ ఏంటి సిట్యువేషన్? ఇంకొకటి ఈ మధ్యలో ఇంకోటి ఏం జరిగింది, వాళ్ళ అమ్మాయి సుస్మిత సోషల్ మీడియాలో పోస్టులు పెడుతోంది. ఎవరు? కొండా దంపతుల అమ్మాయి. పెట్టి ఊరుకోకుండా ఫ్యూచర్లో పరకాల నుంచి నేను నిల్చుంటాను, నేను కాంగ్రెస్ ఫ్యూచర్ అభ్యర్థిని నెక్స్ట్ ఎలక్షన్స్లో. ఇది యాక్చువల్గా కాంగ్రెస్ ఒప్పుకోదు. కాంగ్రెస్ పద్ధతి ఏంటంటే అధిష్టానం ఏం చెప్తే అది ఇక్కడ వీళ్ళు పాటిస్తారు. అంటే ఇండివిజువల్ డెసిషన్స్ అనేవి కుదరవు. ఎవరికి వాళ్ళు నిర్ణయాలు తీసుకోవటం అనేది కాంగ్రెస్లో ఎప్పుడూ ఎక్కడ ఏ రాష్ట్రంలో కానీ ఏ నియోజకవర్గంలో కానీ ఏ ప్రాంతంలో కానీ జరగడానికి అవకాశం లేదు, ఉండదు. కాబట్టి ఓ పక్క మా అమ్మాయే వారసురాలని చెప్తూనే వీళ్ళు కూడా దానికి అడ్డుకట్ట వేయట్లేదు. ఎవరు? కొండా దంపతులు, మురళి కావచ్చు, సురేఖ కావచ్చు, ఇద్దరు కూడా అమ్మాయిని కట్టడి చేయట్లే. నిన్న కూడా ఆవిడ ఒక పోస్ట్ పెట్టింది అమ్మాయి. సో ఇది కాంగ్రెస్కి చాలా పెద్ద తలనొప్పిగా ఉంది. అందుకని రెండోసారి కూడా పిలిచి విచారించారు. మురళి ఏమంటున్నారు, నేను వెనక్కి తగ్గేది లేదు, నేను దూకుడుగానే ఉంటానని అతను అంటున్నారు. సో సురేఖ గారు అందరికీ తెలుసు, భర్త మాట ఆవిడ జవదాటదు. కొండా మురళి ఏం చెప్తే konda surekha అదే మాట్లాడతారు, చేస్తారు ఆవిడ. అందుకే వ్యక్తిగత విమర్శలు చేయటంలో కూడా మురళి వెనకాల ఉన్నారనే దాంతో చేశారంటే మనకు తెలియదు. సో ఇవాళ వాళ్ళకి నచ్చింది ఏంటంటే kadiyam srihari ఒక పెద్ద తలనొప్పిగా మారారు. అంటే వాళ్ళ నియోజకవర్గంలో వీళ్ళు రాజకీయాలు చేసుకోవటానికి ఆయన వర్గం ఆయనకు ఉంటుంది. సో ఇక్కడ వర్గ పోరు ఒకటి, ఆధిపత్య పోరు ఒకటి. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్లోకి వీళ్ళు వెళ్ళిపోతారు మళ్ళా. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్కి వరంగల్లో సరైన అభ్యర్థి లేరు. నేను ఓ పక్క kadiyam srihari వచ్చేసారు, అంతకుముందు కొండా దంపతులు వచ్చేసారు కాంగ్రెస్లోకి. సో ఇప్పుడు మళ్ళా క్యాండిడేట్ కావాలి కాబట్టి బీఆర్ఎస్ వీళ్ళని వెనక్కి పిలుస్తుందా, లేకపోతే బీఆర్ఎస్ పిలవకపోయినా వీళ్ళు వెనక్కి వెళ్ళిపోతారా? ఇది ఇప్పుడు నడుస్తున్న చర్చ. ఇప్పుడు ఈ ఏదో పిట్టపోరు పిట్టపోరు అన్నట్టుగా వీళ్ళిద్దరి పోరులో లాభపడేది మాత్రం kadiyam srihari అవుతాడు ఖచ్చితంగా. ఇప్పుడు ఒకవేళ ఈవిడ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయింది అనుకుందాం వీళ్ళిద్దరు, సో ఆయనకి మార్గం సుగమం అయిపోతుంది కదా రానున్న ఎన్నికల్లో.
అప్పుడు సుస్మిత కూడా నిల్చోటానికి ఉండదు. సుస్మిత బీఆర్ఎస్ తరఫున
అంటే బీఆర్ఎస్లో 3 స్థానాలు మాకు కావాలని కేసీఆర్ గారితోనో కేటీఆర్ గారితోనో మాట తీసుకొని కొండా దంపతులు బీఆర్ఎస్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందంటారా?
3 స్థానాలు ఎలా ఇస్తారండి ఒక కుటుంబానికి? ఇప్పుడు అసలు ముందు రాజకీయాల్లో ఈ కుటుంబ వారసత్వం అనేది చాలా ఎక్కువైపోయింది. అంటే ఏ పార్టీ ఏం తక్కువ కాదు, అన్ని పార్టీలు అలాగే ఉన్నాయి. ఇక్కడేమి కాంగ్రెస్ ఎక్కువ లేదు, మిగతా పార్టీలు తక్కువ లేదు. జరుగుతున్నదే అది కదా, కుటుంబ రాజకీయాలు కుటుంబ పాలనలే కదా. దీంట్లోంచి యాక్చువల్గా దేశం బయటపడాలండి. ప్రతి పార్టీ దీని గురించి ఆలోచించాలి. 3 సీట్లు ఒక ఫ్యామిలీకి ఎట్లా ఇస్తారండి అసలు? సో అప్పుడు konda surekha ఏమనాలి, సరే నేను పోటీ నుంచి తప్పుకుంటాను, నా కూతురు నిలబెట్టండి అని అడుగుతారా? అది చూడాలి. సో అట్లా జరిగి ఒకవేళ లేదు ఏది అనుకోకుండానే అడగకుండానే,
ఓకే. అసలు కాంగ్రెస్ పార్టీతో నిజంగా బెడిసి కొడితే కొండా దంపతులు బీఆర్ఎస్లోకి వెళ్ళేటువంటి ఆ అవకాశం ఉందా? ఆ పరిస్థితులు ఉన్నాయా? నిజంగా ఆ రకంగా వ్యూహరచన చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
మరి అంతే కదండి. ఇప్పుడు ఏం చేస్తారు మరి? ఇప్పుడు మీకు రాజకీయంగా ఒక ఉనికి కావాలి, రాజకీయంగా మీరు నిలదొక్కుకోవాలన్నప్పుడు ఏ పార్టీ అయితే ఏమైందో, ఆల్రెడీ మనం ఉన్న పార్టీనే అనుకున్నప్పుడు అందులోకి వెళ్ళిపోతారు, ఎవరైనా వెళ్తారు. సో దాని గురించి ఆలోచన ఏముంది, ఇంకా తప్పు కూడా లేదు. ఇప్పుడు తెలిసిన పార్టీ వాళ్ళు మళ్ళీ తీసుకుంటారు, వీళ్ళ రాజకీయాలు వీళ్ళు చేసుకోవచ్చు. లేదు ఇప్పుడు ఏదో ఒక దాంట్లో ఉన్నాము, మన పట్టుదల నెగ్గించుకున్నాము అనే ఒక ఫీల్ కూడా ఉంటుందిగా. సో ఆ రకంగా వీళ్ళు ఆలోచన చేస్తుండొచ్చు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవిలో ఉన్నటువంటి konda surekha గారు అసలు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయా అంటే ఏం చెప్తారు?
ఏమంటే ఆత్మాభిమానం కావాలి నాకు, లేదు నా మాట నెగ్గాలి, నేనే నాదే పై చేయి ఉండాలి, నేను కడియం శ్రీహరిని నేను లెక్క చేయను. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ అసలు ఇవాళ సమస్య స్టార్ట్ అయింది అక్కడ కదా. వీళ్ళు ఎవరిని లెక్క చేయకపోవటం, వీళ్ళ సొంత నిర్ణయాలు తీసుకోవటం, కాంగ్రెస్లో జరగని విషయాలన్నీ కూడా వీళ్ళు చేస్తున్నారు.
అంటే బీఆర్ఎస్ని విభేదించే బీఆర్ఎస్లో నుంచి బయటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరారు కొండా దంపతులు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటికి వెళ్ళారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అలాగే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని విభేదించి కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి కొండా దంపతులు మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా? అసలు బీఆర్ఎస్ అధిష్టానం సానుకూలంగా స్పందిస్తుందా దీని మీద అంటే ఏం చెప్తారు?
స్పందించవచ్చు, ఎందుకంటే వాళ్ళకి క్యాండిడేట్ కావాలి. సో తెలిసిన ఇదే బెటర్ కదా, అందుకని వీళ్ళని ఆహ్వానించే అవకాశం ఉంది.
ఓకే.
లేదు వీళ్ళు కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే మనం చెప్పుకోవాల్సింది, ఇప్పుడు మీరు ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి వచ్చినప్పుడు ఆ వదిలేసిన పార్టీని తిడతారు మీరందరూ. సో మళ్ళా జరుగుతున్నది అది, అంటే చాలా విపరీత ధోరణిలో వెళ్తున్నారు.
అంటే రాజకీయాల్లో జరిగేదే అది కదా.
ఇప్పుడు మామూలుగా క్రిటిసైజ్ చేయటం వేరు, విపరీతంగా అంటే అదేదో మనం ఇక్కడికి వచ్చేసాము ఇంకా వాళ్ళని మనం తిట్టాలి అని ఒక తిట్టడం వేరు. సో ఇటువంటి నేపథ్యంలో మళ్ళా బీఆర్ఎస్లోకి వెళ్ళి తిట్టిన బీఆర్ఎస్లోకి వీళ్ళు ఉండగలరా, మళ్ళీ అక్కడికి వెళ్ళి కాంగ్రెస్ని తిట్టగలరా, ఇది ఆలోచించాలి.
Okay okay madam, thank you.
Thank you.